శ్రవంతి గారిని లైక్ చేయమని చెప్పండి బ్రదర్. శ్రవంతి సిస్టర్ ప్లీజ్ లైవ్ని లైక్ చేయరా? హాయ్ శోభా గారు, ఎలా ఉన్నారు? చాలా డేస్ తర్వాత శోభా గారు బాగున్నారా? నిజంగా బాగుందా? Thanks అండి ముస్తఫా గారు, thank you for your compliments. Hi మా మంజు. హలో, లైవ్లో ఎవరైనా ఉన్నారా? అందరం ఉన్నాం చంద్రబాబు, మీరే ఇప్పుడు యాడ్ అయ్యారు. ఓకే మహేష్ అన్న రాలేదా? వచ్చాడు, లైక్ చేశాడు, రెండు మెసేజ్ చేసి వెళ్ళిపోయాడు మంజు సిస్టర్. నో అండి, we our family fully vegetarian అండి. ఓ వెజిటేరియనా కుమార్ గారు, ఎంజాయ్ ఎంజాయ్, నైస్ అండి. తిన్నారా శోభ గారు, లంచ్ చేశారా? దిష్టి తాకుతుంది జాగ్రత్త, కాటిక పెట్టుకో. మనకు అంత సీన్ లేదండి ముస్తఫా గారు, అంత సీన్ లేదులేండి మనకి. మహేష్ అన్న మళ్ళీ వచ్చాడు, వచ్చాడంటే చూడండి మహేష్ అన్న. నవ్వుతున్నారు చందు బ్రో, ఎందుకు నవ్వుతున్నారు చందు బ్రో? థర్టీన్ మెంబర్స్ చూస్తున్నారు లైవ్ని, కానీ ఎవ్వరు కమెంట్స్ చేయట్లేరు, లైక్ చేయట్లేరు. ప్లీజ్ లైక్స్ చేయండి, కమెంట్స్ చేయండి. పోనీ మీరు కమెంట్స్ చేయకుండా లైక్స్ ఇవ్వండి చాలు. ఏంట్రా ఇవాళ స్పెషల్? ఏం లేదండి, స్పెషల్ వచ్చేసి బీరకాయ కర్రీ ముస్తఫా గారు. బీరకాయ బీరకాయ బీరకాయ. So evening chicken chicken maybe ఇవాళ ఈవినింగ్ అయినా ఉంటుంది, లేదా రేపన్నా ఉంటుంది. Chicken chicken chicken. So ఇవాళ బీరకాయ బీరకాయ అన్నట్టు రేపు చికెన్ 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 చికెన్. ఏం చేసావంట అక్కో? బీరకాయ కర్రీ చంద్ర బ్రో. బీరకాయ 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 ఎట్లా అంటున్నా, వెజిటేబుల్ మార్కెట్లో కూరగాయలు అమ్మేదానిలాగా అంటున్నా కదా. బీరకాయ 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 టమాటా చేసాను. తినండి తినండి, మాకొద్దులే. ఎందుకు మీ ఇంట్లో స్పెషల్ ఏంటి చందు బ్రో? చికెనా మటనా, ఏం చేశారు స్పెషల్? వందన బీరకాయలు అమ్ముతున్నావా? ఎస్ ఎస్ తిరుమల గారు, మీకు కావాలంటే చెప్పండి, అడ్రస్ చెప్పండి, నేను పార్సల్ చేస్తాను మీకు. మాది ఇవాళ మిల్క్ మే మిల్ మేకర్. ఓకే, మళ్ళీ మిల్క్ మేకర్ అని పెట్టారు ఏందండి ముస్తఫా గారు? Meal maker and capsicum beetroot మూడు కలిపి వండుతారా? వందన గారు భోజనం చేశారా? నేను చేశాను శ్రావణి గారు, మీరు చేశారా? అబ్బో వాయిస్ డిటిఎస్ సౌండ్ లాగా వినబడుతుంది. అవునా? చాలా ఎక్కువ ఉందా సౌండ్? తక్కువ చేయమంటారా? సో సారీ, సౌండ్ తక్కువ ఉంది, సో పెంచాను ఇప్పుడు. జై హనుమాన్, జై జై శ్రీరామ్, శుభ మంగళవారం, శుభ మధ్యాహ్నం. భోజనం చేశారా చెల్లమ్మ? సో నాగిరెడ్డి గారు, నేను చేశాను భోజనం, మీరు చేశారా? ఎలా ఉన్నారు? తిన్నారా? పెట్టుకోవచ్చు కదా మేడం, మీ ఫ్యాన్స్ని బాధ పెట్టొద్దు, అందులో మేము కూడా ఉన్నాం. ఏం పెట్టుకోవాలండి? కూరగాయల షాపా మహేష్ గారు?
తింటూ లైవ్ చూస్తున్నాను మీది. Thanks అండి శ్రావణి గారు. Thank you so much. తినుకుంటా, బయటికెళ్తూ, ఫంక్షన్స్‌కెళ్తూ, ట్రిప్స్‌కెళ్తూ నా లైవ్ చూస్తున్నందుకు అందరికీ దండనాలు. వందనాలు, వందనాలు. మాట్లాడితే చికెన్, మటన్ అయినా ఇంకేముండదు సిస్. సో, ఇంకేముంటదని చెప్పండి. వెజిటేరియన్ వెజ్ అయితే రోజు తింటాము. చికెన్, మటన్ తినం కదా! సో, అందుకే. <chuckles> Thanks అండి శ్రావణి గారు. కాటక కాటుక అన్నారు కూరగాయల షాప్. కాట్ ఓహ్! కాటుకనా? కాటుక అన్నారా? కూరగాయల షాప్ కాదా? ఓకే. ఓకే. మహేష్ గారు. మనకంత సీన్ లేదులెండి. మీరేదో మొహమాటానికి చెప్తున్నారని నాకు అర్థమైంది. మాది తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి అండి. మాకు కిలో బీరకాయలు కావాలండి. సో, కిలో బీరకాయలు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. నా దగ్గర అయితే కిలో బీరకాయలు ఫైవ్ హండ్రెడ్. సో, ప్లీజ్ చెప్పండి, ఆర్డర్స్ చెప్పండి, నేను కొని పంపించేస్తాను. మీ అడ్రస్ నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేయండి. ఓకేనా? కిలో బీరకాయ five hundred rupees. So, Chandu bro ఫ్లోలో వచ్చేసింది చందు బ్రో. మీకు దండం పెడతా ప్లీజ్. నన్ను రోస్ట్ చేయకండి. రోస్ట్ చెయ్యకు బ్రో. ఓకే. టూ కే అప్పు ఇవ్వండి సిస్టర్. నాకు ఫోర్ కేజీస్ కావాలా? సో, అప్పులు ఇచ్చేదాన్ని అయితే నేను ఎందుకు బీరకాయల షాప్ పెట్టుకుంటాను శోభ గారు చెప్పండి ఒక మాట. నేను అప్పులు ఇచ్చేదాన్ని అయితే నేను ఎందుకు బీరకాయల కూర.